ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే అన్నాను, ఎందుకు మనకి ఇంత పెద్ద రిస్క్, బతికేంత ఎందుకు బతుకుతాం, ఉప్పుంటే ఊపిరి అనుకుని ఉప్పు అయినా అనుకుని బతకొచ్చాను. సో మొత్తానికి కోటి రూపాయలు వైజాగ్ నుంచి నాకు హైదరాబాద్కి శాంతి టికెట్ ఫ్లైట్ బుక్ చేసింది. అక్కడ దిగు శంషాబాద్లో విజయసాయి రెడ్డి గారిది సార్ది శంషాబాద్ పక్కనే ఫామ్ హౌస్, అక్కడ ఇంటికి వెళ్ళాను. వెళ్ళాను మధ్యాహ్నం ఫ్లైట్ దిగాను, మార్నింగ్ దిగాను, 11 గంటలకు వెళ్ళాను. అక్కడ మేడం గారు, సునంద మేడం గారు ఉన్నారు. ఆమె ఒక బ్యాగ్ అక్కడ పెట్టారు. బ్యాగ్ అక్కడ పెట్టానమ్మా చూసుకో, ఒకసారి ఓపెన్ చేసి చూసుకున్నాను. అది 60 లక్షలే నాకు శాంతి చెప్పింది. చూసుకున్నాను, నేను కౌంట్ చేయలేను కదా, 60 లక్షలు I can't count. Close చేసుకున్నాను. Return I went by car, road flight కాకుండా రోడ్ బై రోడ్ వెళ్ళాను కార్ ద్వారా. 60 లక్షలు అంటే నేను వెళ్ళేసరికి శాంతి సార్కో మరి మేడం గారికి చెప్పి అమౌంట్ రెడీ చేసింది. పెద్ద ఆవిడ, నేను అబద్ధం చెప్పదలుచుకోలేదు, I swear on my kids, నాకు పుట్టినటువంటి పిల్లలు, నేను నమ్మే దైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. మేడం సునంద గారు ఇవ్వలేదు అని ఒకసారి చెప్పమని చెప్పండి. ఆమెకు శాంతి గారి కూతురు ఉంది, మనవడు మనవరాలు ఉన్నారు. నేను చెప్తుంది పచ్చి నిజం. నేనేమనుకున్నానంటే మామూలుగా చిన్న చిన్న ట్రాన్సాక్షన్స్ అన్ని మామూలే. సో ముందు రోజు 1 crore, తర్వాత 60 lakhs madam ఇచ్చారు, తీసుకొని వచ్చారు. తీసుకొని కారు పెట్టుకుని బై రోడ్ హైదరాబాద్ వచ్చారు, వైజాగ్ వెళ్ళాను బై రోడ్. సో అక్కడ నా పని ఏంటంటే జస్ట్ పోస్ట్ మ్యాన్ పని, తీయడం వచ్చాడు. I never question my wife because I trust her. విషయం ఏంటంటే తను నమ్ముతాను. సో తెచ్చింది ఇచ్చారు, ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, తను చెప్పింది ఏంటంటే మనం కొన్ని విషయాల్లో సాయం చేశాం సార్కి, మనకు అడ్జస్ట్ చేశారు ఫ్రెండ్స్ ల్యాండ్స్ విషయంలో దేంట్లో. సో ఈ 1 crore 60 lakhs in black, మిగతా 1 crore తను ఏదో అడ్జస్ట్ చేసుకుంది. అది కూడా I will show the documents later. ఆ విల్లా చూపించిన డాక్యుమెంట్ కూడా చూపిస్తాను. సో 2.5 crores ఏదో అడ్జస్ట్ చేశారు. యాక్చువల్లీ 4 crores ఏదో అన్నారు. So I don't have much interest. So నేను విజయవాడ నుండి, హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తున్నప్పుడు విజయవాడ వయా విజయవాడ వెళ్ళాలి. విజయవాడ ఆ టైంలో ఈవినింగ్ 8 o'clock ఆ టైంలో విల్లా కూడా చూపించారు నాకు. విల్లా కూడా చూపించారు. తనతో పాటు తిరిగే నిన్న ఏదో రామ్ ఏదో అంటుంది కదా, తన సబార్డినేట్ రామ్, తన సబార్డినేట్ రామ్ ఆ విల్లా కూడా చూపించాడు నాకు. సో ఆ విల్లా కూడా చూశాను. చూసి అక్కడి నుంచి అంటే వైజాగ్ వెళ్ళిపోయాను బై కార్. సో ఇది సార్. ఆ నెక్స్ట్ డే పిల్లలకు వచ్చేటప్పుడు నేను చాక్లెట్ ఫస్ట్ టైం వస్తుంది కదా, 9 నెలల పిల్లలు చాక్లెట్ ఏవో తెస్తాం కదా భార్యకు. ఆ వచ్చేటప్పుడు నా భార్య విజయసాయి రెడ్డి సార్కి పర్ఫ్యూమ్స్ అవి ఇవి తీసుకురంటే వచ్చేటప్పుడు నేను చికాగో ఎయిర్పోర్ట్లో ఉన్నాను, న్యూయార్క్ నుంచి చికాగో ఎయిర్పోర్ట్లో నేను 30-40 వేలు పెట్టి మంచి మంచి perfumes, because I have a due respect and high respect to the Vijayasai Reddy sir. అది సార్ కూడా తెలుసు. నేను అక్కడ అమెరికాలో ల్యాండ్ అయిన తర్వాత I visit him also. Sir, I very much thankful to you, మీరు నాకు చేసినటువంటి సహాయం బట్టి అండ్ అడగండి సార్, అడగండి, నేను అబద్ధం చెప్తున్నాను. Is so gentleman, ఒక పిల్లడికి జీవితాన్ని ఇచ్చాడని నేను నమ్మాను.